అందరికీ ప్రైజ్ the lord. బైబిల్లో అనేక పర్వతాలు మరియు కొండల గురించి ప్రస్తావించబడింది. ఇవి కేవలం భౌగోళిక ప్రదేశాలు మాత్రమే కాకుండా దేవుని ప్రణాళికలో ప్రత్యేక ఆధ్యాత్మిక అర్థాన్ని కలిగి ఉన్నాయి. వాటిలో కొన్ని ముఖ్యమైన కొండలు మరియు పర్వతాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అరారాతు పర్వతం జలప్రలయం తర్వాత నోవాహు నిర్మించిన ఓడ నిలిచిన స్థలం. గిలాదు కొండ యాకోబు మరియు లాబానులు ఒక నిబంధన చేసుకున్న స్థలం. మోరియా పర్వతం అబ్రహాము ఈసాకును బలి అర్పించడానికి తీసుకువెళ్లిన స్థలం మరియు సొలొమోను దేవుని మందిరాన్ని నిర్మించిన స్థలం కూడా ఇదే. రెఫీదీము దగ్గర ఉన్న కొండ ఇజ్రాయేలీలు అమలేకీలతో జరిగిన మొట్టమొదటి యుద్ధంలో గెలుపొందిన స్థలం. సీనాయి పర్వతం, దీనినే హోరేబు పర్వతం అని లేక దేవుని పర్వతం అని కూడా పిలుస్తారు. దేవుడు మోషేకు 10 ఆజ్ఞలు ఇచ్చిన స్థలం. మండుచున్న పొదలో నుండి దేవుడు మోషేతో మాట్లాడిన స్థలం. ఏలియా ప్రవక్త 40 దినాలు ఉపవాసం ఉండి దేవుని పర్వతమైన హోరేబు చేరుకుంటాడు. హోరు కొండ అహరోను మృతి పొందిన స్థలం ఇదే. పిస్గా కొండ బిలాము ఇజ్రాయేలీలను శపించుటకు ప్రయత్నించిన స్థలం మరియు మోషే పాతిపెట్టబడిన స్థలం కూడా ఇదే. గెరిజీము మరియు ఏబాలు కొండలు ఇజ్రాయేలీలు ఆశీర్వాదాలు మరియు శాపాలు ప్రకటించిన స్థలం. నెబో పర్వతం మోషే వాగ్దాన దేశాన్ని చూసి మరణించిన ప్రదేశం. ఒలీవా చెట్ల కొండ దావీదు అబ్షాలోము నుండి పారిపోయి దుఃఖంతో చేరుకున్న స్థలం. ప్రభువైన యేసు యెరూషలేము పట్టణము విషయమై దుఃఖించిన స్థలం, ప్రార్థించిన స్థలం. రోమా సైనికులు వచ్చి బంధించబడిన స్థలం మరియు పరలోకానికి ఆరోహణమైన స్థలం. గిల్బోవ పర్వతం ఫిలిష్తీయుల చేతిలో సౌలు అపజయాన్ని పొంది మరణించిన స్థలం మరియు అతని కుమారులైన యోనాతాను, అబీనాదాబు, మెల్కీషువాలు చంపబడిన స్థలం కూడా ఇదే. కర్మేలు పర్వతం బయలు ప్రవక్తలపై ఏలియాకు గొప్ప విజయాన్ని దేవుడు అనుగ్రహించిన స్థలం. లెబనోను పర్వతం సొలొమోను దేవుని మందిర నిర్మాణం కొరకు ఇక్కడి నుండే దేవదారు మ్రానులను తెప్పించాడు. గొల్గొతా కొండ కపాల స్థలము అనబడిన ఈ కొండపైనే మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు మన అందరి పాప భారములను ఆయనపై వేసుకొని మనకు రావాల్సిన శిక్షను కొట్టివేసి బహుభయంకరమైన నరకం నుండి మనలను తప్పించి మనకు పరలోకాన్ని అనుగ్రహించుట కొరకు శరీరధారిగా తానే ఈ లోకానికి దిగివచ్చి రక్తాన్ని కార్చి మనందరి కొరకు సిలువ వేయబడిన స్థలం. హెర్మోను కొండ ప్రభువైన యేసుక్రీస్తు రూపాంతరము పొందిన స్థలం.